నేను ఒప్పుకోను. అంటే కొద్ది రావచ్చు, కొన్ని సీట్లు పెరుగుతుండొచ్చు, కానీ kcr రావద్దని మాత్రం బలంగా ఉంది.
kcr రావద్దనేదే ప్రధానంగా ఈ ఎన్నికల రిజల్ట్ రావడానికి.
కేసీఆరే, kcr, kcr కుటుంబం మొత్తం తెలంగాణ మొత్తం తెచ్చుకొని కుటుంబం చేతిలో పెట్టినట్టు అయింది.
రైట్.
ప్రజాస్వామ్యం లేదు, హక్కులు లేవు, గౌరవం లేదు, మర్యాద లేదు, చివరికి దోపిడీ కూడా ఒక కుటుంబానికి పరిమితమైన భావన సర్వత్రా చర్చ జరిగింది.
అందరిలో వచ్చింది, మీలో మీలో కూడా ఉంది అది, అదే ఒపీనియన్ కాబట్టి మీ అందరి కోరిక తీరింది, kcr దిగిపోయాడు అంటే మీరందరూ అంటే ప్రజలు, మీరు చెప్పిన ప్రకారం ఇప్పుడు బాగుందా?
ప్రజలు ప్రజలు ఇక ఇప్పుడు తుంటెత్తేసి ముద్దెత్తుకున్నామంటారు. వీళ్ళది కూడా వ్యవహారం చక్కగా లేదు.
అంటే కంపారిటివ్లీ ఏది బాగుందంటారు? ఇది అది
ఇక ఇప్పుడు ప్రజలు ఏం కోరుతున్నారంటే ఇవి వద్దనుకుంటాను, ఇక
ఈ రెండు వద్దు అనుకుంటున్నాను.
అసలే వద్దనుకుంటాను.
అవకాశం ఉందా బీజేపీకి?
మా
ఎందుకంటే మంచి అవకాశం వచ్చిన టైంలో, అంటే గత ఎన్నికల ముందు నిజంగా బీజేపీ కొంచెం బూస్ట్ వచ్చింది, లే మూడు ట్రయాంగిల్ ఫైట్లో కనీసం హంగాన్ని వస్తుంది ఇక్కడ అనే ఒక చర్చ జరిగిన టైంలో మీ పార్టీలో అంతర్గత గొడవలు, అంతర్గత తగాదాలు, సంజయ్ని మీరు లాగారని, మీరు అధ్యక్షుడు కావాలి, ఇలాంటి చర్చ, నేను దాన్ని దీన్ని సమర్థించలేను. దాంతో బీజేపీ దెబ్బతింది అనే దానికి ఏం చెప్తారు?
అంటే ఒక ఒక తప్పుడు చర్చ జరిగింది, తప్పుడు వాదన కూడా సోషల్ మీడియాలో వచ్చేసింది. మేము ఎప్పుడూ ఏదో అధ్యక్షులు కావాలని బిగినింగ్లో
అంటే దానివల్ల ఎఫెక్ట్ పడిందా అని అనేది.
మేము ఎప్పుడూ అధ్యక్షులు కావాలని అని నేను మళ్ళీ చెప్తున్నా, అంటే అంతరంగం కాబట్టి చెప్తున్నాను. మేము ఆనాడు అందరు వెళ్ళిపోతున్నారు, ఎవరు రావట్లేదు. అంటే ఏ కారణాల వల్ల అయితేనే మీ వీళ్ళందరూ వెళ్ళిపోయినారు.
అవును,
ఎవరు వివేక్ గారు కానీ కానీ జితేందర్ రెడ్డి గారు కానీ రాజగోపాల్ రెడ్డి గారు వీళ్ళు వెళ్ళిపోవడమే కాకుండా అంత వచ్చే వచ్చే వాళ్ళు కూడా రావట్లేదు.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఈవెన్ విజయశాంతి.
వచ్చే వాళ్ళు కూడా రానప్పుడు నేను ఒక ప్రతిపాదన పెట్టినాను, ఇంకెవరు రారు దీంట్లకు, ఎవరు రారు,
ఎవరు ముందు పెట్టారు?
పెట్టాల్సిన ముందు పెట్టాం, ఎవరు రారు, పాత నాయకత్వాన్ని కొనసాగించుకోండి, మార్చకండి.
ఓకే.
ఇక పాత నాయకత్వాన్ని కొనసాగించు ఉంచమని చెప్పిన నేను, వారినే ఉంచండి, ఎన్ని సీట్లతో కానీ సీట్లు వస్తాయని చెప్పి చెప్పాను.
అంటే బండి సంజయ్ ఉంచమన్నారు మీరు.
ఇంకా ఫైనల్గా ఏం చెప్పిన అంటే నాలాంటి వాడిని కూడా వదిలిపెట్టుంటే నేను నాకు రాజకీయాలంటే ఇష్టం లేని కూడా చెప్పాను. నేను వద్దు వద్దు వదిలిద్దాం అనుకున్నాను.
రాజకీయాలు వదిలిద్దాం అనుకున్నారు. ఎందుకు అంటే అంత నిర్ణయానికి ఎందుకు వచ్చారు?
ఇక
అంటే బీజేపీ ముందుకెళ్ళేటట్లేదు, ఇక నేనే ఒక్కరిని ఏం చేయాలి ఆ టైపా?
అట్లా కాదు కాదు, ముందుకెళ్తుందా వెనకకు పోతుందా కాదు, ముందుకెళ్తుంది వెనకకు పోతుంది, రేపు మళ్ళీ గెలుస్తాం, వచ్చింది వచ్చింది కదా, దానికి అదొక పెద్ద డిబేటు.
ఎందుకు అంత విరక్తి ఎందుకు వచ్చింది మీకని?
కాబట్టి మేము అన్నాం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పాత వాళ్ళు అంటే ఈ సంఘ బ్యాక్గ్రౌండ్ ఉండి మన ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో ఇన్నాళ్ళు ఉండి ఆ సిస్టంలో పనిచేసిన వాళ్ళకు ఉండే అనుభవం బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళకు ఉండే ఆస్కారం లేదు.
రాదు, ఉండదు.
కాబట్టి ఎన్ని ఉన్నంతలో ఎట్లయితే గట్లే మన మనంతలో మనం మెదులుదామని చెప్పి మీరు ఆ ప్రతిపాదన పెట్టిన నేను. సరే ఏ కారణం వల్ల నాకు తెలియదు కానీ మొత్తం మీద మార్చిండ్రు
కానీ కానీ బయట అయితే ఈటల రాజేందరే సంజయ్ దించాడని.
అంటారు. మరి ఏం చేస్తే దాన్ని నేనేం చెప్పుకోలేను కదా.
రాజేందర్ గారు, మీరు చాలామంది ముఖ్యమంత్రులను కూడా చూశారు, ఎమ్మెల్యేగా చూశారు, అంతకుముందు కూడా చూశారు కదా. ఓవరాల్గా ఈ ముఖ్యమంత్రుల్లో కొంత తెలంగాణ కోసం నిజంగా పనిచే